హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ చేస్తున్నానండి. అందుకు తీసుకోవాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి, ఒక పువ్వు తీసుకున్నాను, ఉడకబెట్టుకున్నానండి ఉప్పు పసుపు వేసి. ఇందులో వాసన అదే స్మెల్ ఉన్నా కానీ పోతుంది. ఒక హాఫ్ బాయిల్ చేసుకున్నాను. టమాటాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇందులోకి నువ్వులు, జీడిపప్పు, ధనియాలు, చెక్క ముక్క ఒకటి, ఒక లవంగ. మసాలా ఎక్కువ వేయనండి నేను, తక్కువనే వాడతాను. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇప్పుడైతే ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని మగ్గబెట్టుకుని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ధనియాలు, నువ్వులు, జీడిపప్పు ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ లేకుండా ఉత్తగానే ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. నువ్వులు, ధనియాలు అయితే ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నామండి. ఇది కొంచెం మగ్గాలి బాగా, కొంచెం పచ్చి వాసన పోయేదాకా మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసుకుందాం ఈ మిశ్రమాన్ని. క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ టమాటా ముక్కలు అనేది పిల్లలు తినరు, ఏరి పడేస్తారు. అందుకని ఇవి పేస్ట్ చేసుకుని వేసుకున్నామంటే గ్రేవీ వస్తుంది. పుల్కాలోకి, చపాతీల్లో కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. ఇలా ట్రై చేస్తే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఫ్రై చేసుకున్నాక పేస్ట్ చేసుకుంటే, పేస్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకి తొలకలు తొక్కలు అలాంటివి ఏమి ఉండవు కదా, పిల్లలైతే ఇష్టంగా తింటారు. టమోటాలు అయితే మగ్గినాయండి. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుందాము. టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు బాండీ పెట్టేసుకొని కర్రీ అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామండి. ముందు బాండీ అయితే పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది కదండి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసేసుకుందాం. పేస్ట్ వేసుకున్నానండి. ఇది ఆల్రెడీ ఫ్రైలో నూనెలో ఫ్రై అయింది కదండి. కొంచెం ఒక 5 నిమిషాలు కొంచెం ఆయిల్లో ఇట్లా మగ్గించుకుందాము. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుందామండి. ముక్కల్లో కొంచెం వేసానండి నేను, పసుపు, ఉప్పు కొంచెం వేసాను. ఇప్పుడు పేస్ట్ సరిపడా ఉప్పు, పసుపు అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్ పైకి వచ్చిన దాకా కొంచెం ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి ఇందులో. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకుందాం. ఇదిగోండి, సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే వేసేస్తున్నాను. ఈ కర్రీ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
నువ్వులు, ధనియాలు, లవంగాయి, దాల్చిన చెక్క పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి కూడా వేసేసుకుందాం ఇందులోనే. మొత్తం స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసానండి. టమాటా పేస్ట్ అయితే మగ్గిపోయిందండి, ఆయిల్ రిలీజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుందాం ఇందులో. వేసేసుకొని ఈ మసాలా అంతా ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకుందామండి బాగా. ఇప్పుడు గ్లాస్ వాటర్ అయితే పోసుకుందామండి. ఎటు హాఫ్ బాయిల్ అయిపోయిందండి కాలీఫ్లవరు, అందుకని ఒక హాఫ్ గ్లాస్ కానీ ఒక గ్లాస్ కానీ పోసేసుకుందాము, సరిపోతాయండి. పోసుకొని కొంచెం ఇవి కొంచెం గ్రేవీలో కొంచెం మనం బాయిల్ చేసుకుంటే బాగుంటుందండి. గుజ్జుగా, మరీ తిక్కుగా లేకుండా గుజ్జుగా బాగుంటుంది, గ్రేవీగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్గా కొత్తిమీర చల్లేసుకొని గార్నిష్ చేసేసుకొని మనం ఇంకా రైస్లో కానీ చపాతీలో కానీ తినేసేయడమే ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయింది చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి ఒకసారి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.